స్వామి విగ్నేశ్వర వందనమయ్యా, రకరకాల పూజలు అందుకొనుమయా. స్వామి విగ్నేశ్వర వందనమయ్యా, రకరకాల పూజలు అందుకొనుమయా. గణపతి గుణపతి జగమేలే అధిపతి సిద్ధి బుద్ధిపతి రాజా సురపతి. గణపతి గుణపతి జగమేలే అధిపతి సిద్ధి బుద్ధిపతి రాజా సురపతి. స్వామి విఘ్నేశ్వర వందనమయ్యా, రకరకాల పూజలు అందుకొనవయా. పదిలముగా స్వామికి పట్టు పంచ కట్టరే, మెడ నిండా స్వామికి పట్టు కండువ వేయరే. పదిలముగా స్వామికి పట్టు పంచ కట్టరే, మెడ నిండా స్వామికి పట్టు కండువ వేయరే. జగమేలే స్వామికి జంధ్యాన్ని వేయరే, గరికమాల స్వామికి వేయరే. జగమేలే స్వామికి జంధ్యాన్ని వేయరే, గరికమాల స్వామికి వేయరే. ఘనముగా స్వామికి పూజలు చేయరే, ఘనముగా స్వామికి పూజలు చేయరే. స్వామి విఘ్నేశ్వర వందనమయ్యా, రకరకాల పూజలు అందుకొనుమయా. శ్వేతవర్ణ ముత్యాలు హారమేయరే, మెరిసేటి పగడాల దండవేయరే. శ్వేతవర్ణ ముత్యాల హారమేయరే, మెరిసేటి పగడాల దండవేయరే. రుద్రాక్షమాలలే శివపుత్ర గైకొను, రుద్రాక్షమాలలే శివపుత్ర గైకొను. తమలపాకుల దండవేయరే, తమలపాకుల దండవేయరే. తనివి తీర స్వామికి పూజలు చేయరే, తనివి తీర స్వామికి పూజలు చేయరే. స్వామి విఘ్నేశ్వర వందనమయ్యా, రకరకాల పూజలు అందుకొనుమయా. మనసైన స్వామికి మందారమాలలు, చిరునవ్వుల స్వామికి చేమంతుల దండలు. మనసైన స్వామికి మందారమాలలు, చిరునవ్వుల స్వామికి చేమంతుల దండలు. ఘనముగా స్వామికి గన్నేరు మాలలు, విరిమల్లె దండలు మా స్వామికి.
ఘనముగా స్వామికి గన్నేరు మాలలు, విరిమల్లె దండలు మా స్వామికి. రకరకాల పూలతో కొలవరే, రకరకాల పూలతో కొలవరే. స్వామి విగ్నేశ్వర వందనమయ్యా, రకరకాల పూజలు అందుకొనుమయ్యా. జగమేలే తండ్రికి జామ పళ్ళు, వెలుగు చూపు తండ్రికి వెలగ పళ్ళు. జగమేలే తండ్రికి జామ పళ్ళు, వెలుగు చూపు తండ్రికి వెలగ పళ్ళు. మా మొదటి తండ్రికి ఈ మోదకాలు, మా మొదటి తండ్రికి ఈ మోదకాలు, తీయనైన పాయసాలు నీకయా. ఉండ్రాళ్ళు అందుకో గణపతి, ఉండ్రాళ్ళు అందుకో గణపతి. స్వామి విగ్నేశ్వర వందనమయ్యా, రకరకాల పూజలు అందుకొనుమయ్యా. ధూమ్రవర్ణ పుత్రునికి ధూపదీపము, అర్ధనారి పుత్రునికి నారికేలము. ధూమ్రవర్ణ పుత్రునికి ధూపదీపము, అర్ధనారి పుత్రునికి నారికేలము. నీ పాదార్చునకు ఈ పత్రి బిల్వము, నీ పాదార్చునకు ఈ పత్రి బిల్వము, నిండైన స్వామికి నైవేద్యము, నిండైన స్వామికి నైవేద్యము. మంగళహారతి మా తండ్రికి, మంగళహారతి మా తండ్రికి. స్వామి విగ్నేశ్వర వందనమయ్యా, రకరకాల పూజలు అందుకొనుమయ్యా. స్వామి విగ్నేశ్వర వందనమయ్యా, రకరకాల పూజలు అందుకొనుమయ్యా, రకరకాల పూజలు అందుకొనుమయ్యా, రకరకాల పూజలు అందుకొనుమయ్యా.